అంటే 4వ తారీఖున జగన్ అన్న వస్తున్నాడు, టీడీపీ వాళ్ళకి ఊసకోత ఉంటుంది, ఊచకోత అని చెప్పేసి.
తప్పు చేసిన వాళ్ళకి ఊచకోత ఎలా ఉంటుందో తెలుగుదేశం పార్టీ చూపించబోతుంది లీగల్ గా. సో వాళ్ళు అలాంటి ఊచకోతని ఎదుర్కోమని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఎందుకంటే అలాంటి మహిళ, ఆ మహిళ మాట్లాడిన మాటలు, ఆమె చేసిన కామెంట్స్ ఒకటి రెండు కాదండి. చాలా సందర్భాల్లో చాలా దారుణంగా చేసిన పరిస్థితులు ఉన్నాయి. బాబు గారినే కాదు, భువనేశ్వరి గారిని కానీ, షర్మిలా గారిని కానీ, లోకేష్ అన్నని కానీ, రఘురామకృష్ణరాజు గారిని కానీ, నన్ను కానీ, నాలాంటి ఎంతో మంది టీడీపీ మహిళల్ని కానీ, వీర మహిళల్ని కానీ చాలా సందర్భాల్లో చాలా అన్యాయంగా, చాలా దారుణమైన భాష ఉపయోగించారు, చాలా తప్పులు చేశారు. ఆ తప్పులన్నిటికీ శిక్షకి ఆమె అర్హురాలు. ఆ శిక్షలు అది త్వరలో పడబోతున్నాయి. అక్కడ ఊచకోత ఏంటో చూపిస్తాం మేము లీగల్ గా.
లీగల్ గా, అంతేగాని ఇల్లీగల్ గా కాదు.
ఎస్, మాకేం సంబంధం అండి, మాకేంటి అవసరం? మా పార్టీ వచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఇలాంటి చిల్లర వాటికి, చిల్లర వాళ్ళని, లేకపోతే ఇలాంటి చిల్లర పనుల కోసం మా టైంని వృధా చేసేది కాదు. బట్ తప్పు చేశారు కాబట్టి పనిష్మెంట్ ఇవ్వాలి కాబట్టి, సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి కాబట్టి, తప్పు చేస్తే పనిష్మెంట్ ఉంటుంది అని శిక్ష ఖచ్చితంగా పడుతుంది, అది కూడా న్యాయబద్ధంగా.
ఇక venu swamy ని ఆరామత్తని దున్నారమ్మా. venu swamy జాతకాలు చెప్తుంటాడు ఆయన. 2024 కాదు 2029లో కూడా జగన్ వచ్చేస్తున్నాడని చెప్పాడు.
<laughs>
ఏంటమ్మా ఇది చిత్రంగా ఉంది.
అదే అండి, ఒకటి roja ఏం చెప్తే అది నెగిటివ్ గా జరుగుతుంది, ఆపోజిట్ జరుగుతుంది. venu swamy కూడా పని ఒకే ఒక విషయము, ఆ కపుల్ గురించి నేను ఎత్తాను పాపం, ఆ ఒక్క విషయం ఏదో ఫ్లూక్ లో తగిలింది, వాళ్ళ టైం బాగాలేక తగిలింది, అదొక్కటి పట్టుకొని నేనేం చెప్తే అది జరుగుతుంది అని చెప్పి వచ్చేసి ప్రభాస్ కి పెళ్లి చేస్తే విడిపోతారు, లేకపోతే వీళ్ళకి పెళ్లి చేస్తే విడిపోతారు, ఎంతసేపు నెగిటివ్ గానే, వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళు చచ్చిపోతారు, వీళ్ళకి లైఫ్ ఉండదు, వీళ్ళకి కెరియర్ ఉండదు, ఆ కపుల్స్ విడిపోతారు. నయనతార గురించి కూడా చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. అలానే ప్రతి విషయంలో నెగిటివ్ గా మాట్లాడతారు. సో అలాంటి స్వచ్ఛత లేని మనుషులు ఏం పలికినా అవి జరగవు. వాళ్ళు ఆయన ఇంటెన్షన్ ఎప్పుడు బ్యాడ్ గా ఉంటుంది, నెగిటివ్ థాట్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళని మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు.
ఇక ఆరామత్తానని చెప్పాడమ్మా, వచ్చేస్తున్నాడు 120 స్థానాలు అని చెప్పేసి, అదే ఆశ్చర్యంగా ఉంది.
<laughs> Thanks అండి, ఆయన చెప్పాడు కాబట్టి మాకు బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఆయన ఆపోజిట్ గా ఆయన వాళ్ళకి వస్తాయని చెప్పాడు, దేవుడు దాన్ని రాసి మాకు న్యాయం చేశారు. యా,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వచ్చినా పరదాలు సెట్లు కొట్టించట్లేదటమ్మా, మాకు ఆశ్చర్యంగా ఉంది అక్కడ.
మాకేంటండి అవసరం? ప్రజల మనుషులం మేము, ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల కోసం నిత్యం ప్రజలతో తిరిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ అన్నయ్య వచ్చినప్పుడు సెట్లు కొట్టేశారు, అలాగే పరదాలు కట్టారు.
<laughs> ఎస్,
ఏంటి చంద్రబాబు నాయుడు గారితో అలా చేయట్లేదు ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల కోసం పుట్టిన మనిషి అండి. ఎప్పుడైనా చూడండి, ప్రజలకు దగ్గరగా వెళ్తారు, ముట్టుకుంటారు, సమస్యలు విని తెలుసుకుంటారు, అప్పుడే పరిష్కారం చేస్తారు. లోకేష్ అన్న కూడా పాదయాత్ర చూడండి, ఎంత దగ్గరగా వెళ్ళాడు, పరదాలు ఉండవు మాకు. అలా ప్రజల కోసం పనిచేసే పార్టీ కాబట్టి ఎనీ టైం ప్రజల కోసం వెళ్ళిపోతాం. ప్రజలు మా దగ్గరికి రావచ్చు, సమస్యలు నేరుగా చెప్పుకునే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు కాబట్టి, మోసం చేశాడు కాబట్టి, మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు కాబట్టి ప్రజలు నిందిస్తారు, ఎక్కడ రాళ్లతో దాడి చేస్తారని పరదాలు కావాలి.
లేకపోతే ఆయన ప్రొటెక్షన్ కోసం పరదాలు కావాలి, లేకపోతే ప్రజలకి దూరంగా అంటే నేను నీ అంత చిల్లర వెదల కోసం నేనెందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఆయన దృక్పథం ఉంది కాబట్టి దూరంగా ఉండాలి కాబట్టి ప్రజలను తాకకుండా వాళ్ళ సమస్యలు వినకుండా ఆయనకు పరదాలు అవసరం. మాకేంటండి, ప్రజల పార్టీ మాది, ప్రజల్లో ఉండే పార్టీ మాది.
ఓకే, పవన్ గారి గురించి చెప్పమ్మా కొద్దిగా వినాలి ఉంది, నువ్వు ఎలా చెప్తావు చూడాలి ఉంది. పవన్ కళ్యాణ్ అంటే అందరూ కూడా విమర్శిస్తున్నాడు, ఆయన మాట సరిగ్గా ఉండదు ఇదని.
<laughs>
ఇప్పుడు ఏమనిపిస్తుంది డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఏమనిపించింది నీకు?
నాకు బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ హీరో అనుకోవచ్చు.
చాలా ఇష్టం. ఓ
నేను 2-3 రీల్స్ కూడా ఆయన పాటలకి చేయడం జరిగింది. నాకు చాలా ఇష్టం బేసిక్ గా. బట్ పార్టీలు డిఫరెంట్ కాబట్టి ఫేవరెట్ హీరో అండి.
ఎందుకు?
ఫేవరెట్ హీరో ఎందుకు అంటే ఇష్టం అంతే.
ఓకే
చాలా సార్లు రిపీటెడ్ గా చూసిన మూవీస్ ఉన్నాయి. ఖుషి అయితే నా ఫేవరెట్ మూవీ అండి పవన్ కళ్యాణ్ గారిది. బద్రి, ఖుషి, then ఈ మధ్య వచ్చింది ఒక సినిమా,
ఓకే, భీమ్లా నాయక్.
ఎస్ భీమ్లా నాయక్ ఎన్ని సార్లు చూసాను. ఆ సినిమాలో నాకు ఎంత ఇష్టం పవన్ కళ్యాణ్ గారు అంటే. సో పొలిటికల్ గా కూడా నాకు ఇష్టం, ఎందుకంటే ఆయనకి జనాలకి ఏదో చెయ్యాలి, నా వల్ల నేను ఒక్కనే ఉన్నాను, నాకు ఇంకా సపోర్ట్ ఉంటే నేను ఎంతో చెయ్యాలన్న ఒక తపనుండే వ్యక్తి. ఆ తపనుండే వ్యక్తి చాలా తక్కువ, ఆ తపన చాలా తక్కువ మందిలో కనబడుతుంది. ఆ వ్యక్తపరచడం ఆయన ఈజీగా వ్యక్తపరుస్తారు. ఆయనకేంటంటే ఆరాటం, నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, నేను ఉంటున్న సమాజం బాగుండాలి, అన్నీ నేనే చేసేయాలని ఆరాటం ఉంటది కదా, నాకు అది ఇష్టం. అలాంటి ఆరాటం ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. ఎంత ఎంత స్వార్థపూరితమైన ప్రపంచంలో బతుకుతున్నామంటే ఒక 10 రూపాయలు మనం 1000 రూపాయలు మనం సంపాదిస్తే 10 రూపాయలు ఇవ్వడానికి మనం ఆలోచిస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పర్సనల్ సంపాదన ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు కదా, ఆయన సామాజిక స్పృహకి, ఆయన సమాజం పైన ఆయన ఉన్న బాధ్యతకి నేను అభిమానిని. ఆయన స్పీచెస్ కి కూడా నేను అభిమానిని. అందరూ ఆవేశంగా మాట్లాడతారంటారు, కానీ ఆలోచనతో చూస్తే ప్రతి మాట ఒక బాణంలాగా ఉంటది. ఆయన ఎంత ఫీల్ అయ్యి ఉంటే ప్రజల గురించి అలాంటి మాటలు వస్తాయి, గుండె లోతుల్లోంచి వస్తాయి అనేది అర్థమవుతుంది. ఏదో కొంతమంది గిట్టని వాళ్ళు ఆయన ఆవేశంతో మాట్లాడుతున్నారు, ఊగిపోయి మాట్లాడుతున్నారు అంటారు, కానీ అవి ఆవేదనతో వచ్చిన మాటలు, బాధతో వచ్చిన మాటలు, ప్రజలకి నేను ఏదో చెయ్యాలి అనే తపనతో వచ్చిన మాటలు. సో నేను ఆయన స్పీచెస్ అన్ని అలా చూస్తాను.
ఎలా తెలిసిందమ్మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నిన్ను అధపాతాళం తొక్కేస్తానని ఎలా చెప్పాడు నాకు అర్థం అవ్వట్లేదమ్మా మీ పవన్ కళ్యాణ్, మీ హీరో.
<laughs> ఆయన చేసిన చేష్టలండి.
నాకు ఆశ్చర్యంగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు దైవభక్తుడు. అమ్మ వారాహి వెహికల్ పెట్టుకున్నారు. వారాహి అమ్మ అంటే రాజకీయానికి కానీ లేకపోతే ఓటమి తిరగని శత్రువులని సంహరించే దేవత వారాహి అమ్మ కానీ అమ్మవార్లు కానీ ఏదైనా సరే, ఏ అమ్మవారైనా అమ్మవారి భక్తురాలు భక్తుడు పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి అమ్మవారిని పూజించే వాళ్ళకి ఒక శక్తి, ఆరాధించే వాళ్ళకి ఒక శక్తి ఉంటుంది.
ఆరాధించేవాళ్ళు.
ఆ శక్తితో ఎన్ని రోజులు అన్యాయం చేస్తారు, ఎన్ని రోజులు ప్రజల్ని ఏడిపిస్తారు, ఆ బాధలను అన్నిటిని వధించే రోజు అతి త్వరలో వస్తుందని ఆయన గ్రహించారు. అలాగే అడుగులేశారు. ఆ అలయన్స్ సక్సెస్ఫుల్ గా మీట్ అయ్యేలా చేశారు. బీజేపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కీలక పాత్ర పోషించారు. సక్సెస్ఫుల్ గా ప్రజల ముందుకు వచ్చారు. అద్భుతమైన మెజారిటీతో అద్భుతమైన సీట్లు ఇచ్చారు ప్రజలు.
ఇంకా శాఖలు తీసుకున్న శాఖలు తెలుసామా నీకు?
పంచాయతీరాజ్ అని, నీటిపారుదల, అటవీ, న్యాచురల్ ఏంటంటావు అది కారణం?
ప్రజలకి దగ్గరగా ఉండేవి, ఎస్. ఇవన్నీ కూడా ఆయన అడిగి తీసుకున్నవి కావండి. అందరూ ఏంటంటే ఏదో అనేసుకుంటారు కానీ ఎవరికి ఏ అర్హత ఉంది. ఇప్పుడు నాకు ఒక పొజిషన్ ఇచ్చారనుకోండి, అది నేను చేయగలగాలి, చేయగలిగితేనే దానికి ఇస్తారు. లేకపోతే ఎవరికి అంటే వాళ్ళకి ఏ శాఖ అంటే ఆ శాఖ ఇచ్చేస్తే ఉపయోగం ఉండదు. సో ఆ రిలవెంట్ పర్సన్ ఎవరు, ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటారు, ఆ శాఖ అతనికి ఇస్తే లేదా ఆవిడకి ఇస్తే ఎంత దగ్గరగా ప్రజలకు పని చేసి పెడతారు అనేది ఆలోచించి క్యాలిక్యులేషన్స్ వేసి ఇస్తారండి. అలా ఊరికినే నేను అడిగాను కదా అని ఇచ్చారు, అన్ని లెక్కలు ఉంటాయి. యా,
ఇప్పుడు తాడేపల్లిలో ఒక రోడ్డుకి ఎదురుగుండా అడ్డంగా బిల్డింగ్ కట్టారట మా పార్టీ ఆఫీసు వైసీపీ వాళ్ళు తాడేపల్లిలో. ఏంటి అది? రోడ్డు అప్పుడు కాంట్ మార్చుకోవచ్చు కదా, వాళ్ళు బిల్డింగ్ కొట్టేస్తే ఎలాగా కూటమి వాళ్ళు?
అడ్డదిడ్డమైన పాలన చేసిన వాళ్ళకి అడ్డంగానే వేసుకుంటారండి, మంచి వాళ్ళైతే నేరుగా వెళ్తారు.
రోడ్డు పక్కన జరుపుకోవచ్చు కదా, ఆ బిల్డింగ్ కొట్టేయడం ఏంటమ్మా అంత బాధపడుతున్నారు వాళ్ళు.
అదే అదే వాళ్ళు కూల్చడం కదండి, వాళ్ళ చరిత్ర మొదలైంది కూల్చడంతో, వాళ్ళ చరిత్ర మొదలైంది అక్రమాలతోటి, వాళ్ళ చరిత్ర మొదలైంది క్రైమ్ తోటి. సో వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పనులు, వాళ్ళ యాక్షన్స్ అన్ని అలానే ఉంటాయి. కొత్తగా చెప్పేదేముంది, రాగానే ప్రజావేదికను పడగొట్టారు, అక్కడే అర్థం కాల ఆయన మైండ్ సెట్ ఎట్లాంటిదో. ఈ రోజు కొత్తగా అధికారం పోయిన తర్వాత ఆ మైండ్ సెట్ ఎట్లా మారుతుంది ఇమీడియట్లీ?
అది కదమ్మా, ఆయన ఏమంటాడంటే ఓడిపోయాము బాధపడకండి, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, మళ్ళీ నేను వచ్చేస్తాను అంటున్నాడు. ఇది ఏంటి మరి నిజమేనంటావా? 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుని వచ్చేస్తా.
అంత ఈజీ కాదండి ఈసారి. ఆయన ఏదో చిటికేసినంత ఈజీగా 11 సీట్ల నుంచి ఏమంటారు మళ్ళీ 175 సీట్లు కొట్టేస్తానని అనుకుంటున్నారు. కానీ ప్రజలకు ఆయన చేసిన నష్టం, ప్రజలకి ఆయన పెట్టిన బాధలు, ప్రజలు ఆయన వల్ల నష్టపోయిన తీరు, రాష్ట్రం 30 సంవత్సరాలు వెనకబడిపోయింది, రాష్ట్రానికి క్యాపిటల్ సిటీ లేదు. ఎంతో కష్టపడి బాబు గారు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి రిసోర్సెస్ క్రియేట్ చేసి ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేసి అమరావతిలో తీసుకొస్తే వాళ్ళని భయపెట్టి పారిపోయేలా చేసిన జగన్మోహన్ రెడ్డి 11 నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయడం కూడా కష్టమే. 151 మ్యాండేట్ ఇచ్చినప్పుడు కాపాడుకోలేని వ్యక్తి 11 నుంచి నేను పైకి ఎగురుతానంటే జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన పరిపాలన ఎంత దారుణంగా ఉంటుందో ప్రతి ఒక్కళ్ళు అనుభవించారు. దాని ప్రతిఫలమే 11 సీట్లు.